విశాఖలో బరి తెగించిన సీతారాం మోటార్స్. నిబంధనలతో తమకు సంబంధం లేదన్నట్లు ఇష్టారాజ్యంగా వ్యవహారం. టీఆర్ నెంబర్ లేకుండానే ఇన్సూరెన్స్తో బైక్స్ డెలివరీ. అక్రమార్కులకు అండగా విశాఖ రవాణా శాఖ అధికారులు. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్న సీతారాం మోటార్స్. ఏపీ టుడే పరిశోధనలో బట్టబయలైన సీతారాం మోటార్స్ చేస్తున్న విస్తుగొలిపే స్కామ్. నిజానిజాలను నిగ్గు తేల్చే పనిలో అధికార యంత్రాంగం. టీఆర్ స్థానంలో టీసీ నెంబర్తో బురిడీ కొట్టిస్తున్న వైనం. కనిపించని టెంపరరీ రిజిస్ట్రేషన్, ట్రేడ్ సర్టిఫికేట్తో వాహనాల విక్రయాలు. రవాణా శాఖ అధికారుల కళ్లకు గంతలు, చోద్యం చూస్తున్న వేణుగోపాల్. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన బాధితుడు మధు, పట్టించుకోని deputy transport commissioner Rajaratnam. Enfield Bullet కంపెనీకి ఫిర్యాదు చేయనున్న బాధితుడు మధు. యాక్సిడెంట్ గాని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు డెలివరీ చేసిన బండిపై చేస్తే మీరు హామీ ఉంటారా సీతారాం గారు? సాగర తీరంలో సీతారాం మోటార్స్ అక్రమాలు వరుస కథనాలు త్వరలో మీ ఏపీ టుడే న్యూస్లో.